పెద్దవాళ్ళు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. నాకు కులికే వయసు వచ్చేసరికి ఆయనకు వణికే వయసు వచ్చింది. కాపురం చాలా కష్టంగా ఉందక్క. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే భార్యాభర్తలకు సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ నా వీడియోస్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి వీడియోస్ చూడండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆడపిల్లలు ముప్పై ఐదు నలభై ఏళ్ళకి వచ్చేసరికి చల్లబడిపోతుంటారు. ఈ కాలంలో హెల్త్ విషయంలో కానీ అందం విషయంలో కానీ జాగ్రత్త తీసుకోవడం వల్ల ఫిఫ్టీ వరకు ఓకే. కానీ అబ్బాయిల విషయానికి వచ్చేసరికి ఏంటి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ నైంటీలో కూడా ట్వంటీ ఆలోచనలు చేస్తాడు. అర్థమైందా? నైంటీలో కూడా ట్వంటీ లాగా బండి రన్నింగ్లో ఉంటుంది అని అర్థం. ఇక థర్టీ పర్సెంట్ వీళ్ళు చిన్నప్పటి నుంచే గుడ్డు చాకిరీ చేయడం వల్ల, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు మందుకి అలవాటు పడిపోతుంటారు. ఇక్కడ మందు తాగుతా అక్కడ గొడ్డు చాకిరీ చేయడం వల్ల శరీరం అలసిపోయి, అంటే శక్తి సన్నగిలిపోతుంది శరీరంలో. ఇప్పుడు ఈ శరీరాన్ని నువ్వు బాగు చేసుకొని వాడుకుంటావా, లేదు నాకంత ఓపిక లేదంటావా, బాగు చేసినా బాగుపడదనుకుంటే నువ్వు తన నుంచి విడిపోయి మరొకతన్ని పెళ్లి చేసుకొని నీ జీవితం మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసుకోవచ్చు. అర్థమైందా? విడిపోయి బ్రతకటం అంటే ఒకరి మీద ఒకరు ఆలోచనలు ఉండవు, ఎవరికి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఓకే అంతవాటికి. కానీ ఇక్కడ కలిసి ఉంటూ ఇక్కడ తింటూ వేరే ఆలోచనలు చేయడం మన ఇంటికి ఒంటికి మంచిది కాదు. అర్థమైందా? దయచేసి అమ్మాయిలు నా మాటలు పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.